బట్ తెలుగులో కొంతమంది హీరోలు సంపత్ని పక్కన విలన్గా పెట్టుకుంటే హ్మ్, మేము మ్యాచ్ చేయలేము అని చెప్పేసి కొన్ని ప్రాజెక్ట్స్ మిస్ అయినాయి.
అవునా?
హ్మ్. మీ దాకా రాలేదా అది?
నాకు తెలియదు అలా. అలా ఏంటి లేదే.
<chuckles> అంటే హ్మ్.
నేను అందరు చేసి తర్వాత చేశాను మహేష్ బాబుతో చేశా, అందరితో చేశా.
అవునవును. హ్మ్. చాలా వరకు ఏందంటే మేకర్స్ రెడీ అంట. బట్ ఏందంటే అక్కడ ఉండే హీరోలతో సమస్య అంట.
నాకు తెలీదు అలా. నాకు నా నా- నేను వినలే అలా, ఎక్కడ ఎక్కడ వినలేదు.
ఓకే.
అవును.
అండ్
అండ్ నాకు తెలిసి అలా ఉండదు,
సార్. అండ్
ఎందుకంటే నేను యాక్ట్ చేసిన అన్ని హీరోస్ చాలా కాన్ఫిడెంట్ అయిన హీరోస్.
హ్మ్. హ్మ్.
సో నాకు ఒక్కసారి
నేను చెప్పేది యాక్ట్ చేయని హీరోల గురించి.
తెలియదు నాకు, మళ్ళీ తెలియదే.
<laughs>
చేయి నే- నాతో యాక్ట్ చేయలేదంటే నాకు ఎలా తెలుస్తుంది?
సార్. అండ్ మిర్చి అయిపోయిన తర్వాత మళ్ళీ అంతే ఇంపాక్ట్‌ఫుల్ అంటే 'శ్రీమంతుడు'.
ఉమ్.
సో, 'శ్రీమంతుడు' ఆయన కూడా కొరటాల శివ గారు ఆ సినిమాకి కూడా డైరెక్టరు. సో, దానికెలా పిలిచారు?
లే, కొరటాల శివ ఆ, ఆయన వచ్చి ఈ ఆయన, ఆ, శ్రీమంతుడు ఆయన రాస్ రాసి ఆయన వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పారు, సంపత్ ఇక్కడ మీరు కన్ఫర్మ్గా నాకు ఈ సినిమా చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
సార్. హ్మ్.
నేను నాకు కాన్ఫిడెన్స్ వచ్చేసిందిగా, ఒక రైటర్ అంటే ఎలా రాయి రాయొచ్చని.
Sir.
So and of course ఇంకా పెద్ద స్టార్ మోహన్ మ- మహేష్ బాబు.
మహేష్ బాబు గారు.
సో ఒప్పుకున్నా. బట్ అఫ్ కోర్స్ నా స్క్రీన్ స్పేస్ ఉండింది.
హ్మ్.
అండ్ అది ఒక పెద్ద ఇంపాక్ట్ ఇచ్చిన సినిమా నాకు.
అంటే 'శ్రీమంతుడు' మొత్తం మీద ఈ పర్టిక్యులర్ సీన్ నాకు బాగా నచ్చిందని చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
అది కన్ఫ్రంటేషన్ సీన్ ఉందిగా మళ్ళీ, ఆ, ఆ, ఆయన ఆయన వస్తారుగా మన ఊ- ఊరికి వచ్చి, ఆ, అది ఆ సీన్ మీరు చెప్పింది.
ఇచ్చేయాలి. ఊరు నుంచి ఇవన్నీ తీసుకున్నారు.
అవును, తీసుకున్నారు.
తిరిగి ఇచ్చేయాలి. మీ అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు పక్కన.
అవును, మంచి మంచి సూపర్ సీన్ అది.
అవునా? అదేనా? అండ్ మహేష్ బాబు గారి యాక్టింగ్ విషయానికొస్తే ఆయన చాలా సెటిల్డ్‌గా, అంటే లౌడ్ యాక్టింగ్ గాని ఉండదు.
అవును.
చాలా సెటిల్డ్‌గా ఉంటది. సో, మీకు ఎలాంటి ఒక ఎక్స్‌పీరియన్స్ ఉంది మహేష్ బాబు గారితో?
సి, మహేష్ బాబు వచ్చి ఒక న్యాచురల్ యాక్టర్.
సార్.
ఎందుకంటే నేను ఎందుకు న్యాచురల్ యాక్టర్ అని చెప్తానంటే, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, రెగ్యులర్గా మాట్లాడుతున్నాం, ఆయన అలా చెప్ అన్- అలాగే చేస్తారు షార్ట్లో.
అంతే. హ్మ్. హ్మ్.
రియాలిటీలో మనం అలాగే చేసుకుంటాంగా, మనం ఎగ్జాజరేటెడ్ ఎక్స్ప్రెషన్స్తో మాట్లాడాముగా.
అంతే సార్. అవును.
అవునా మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారా, ఇలా చేయముగా, అవునా ఇంటర్వ్యూ చేస్తున్నారా అట. మహేష్ బాబుది అలాగే ఉంటుంది.
హ్మ్.
It's as normal as ఒక ఇద్దరు మంది మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
హ్మ్.
సో అది ఒక ఒక ఇంపాక్ట్ ఇంకా పెద్దగా ఉంటుంది అది స్క్రీన్ మీద కదా.
సార్.
ఒక ఆర్టిస్ట్ అఫ్ కోర్స్ అతనిది ఆరా, అతనిది లుక్స్, ఆయన ఉన్న ఒక పర్సనాలిటీ అన్నీ ఇంకా యాడ్ అవుద్ది.
అవును. అండ్ మూవీస్ విషయానికి కాస్త పక్కన పెడితే, మూవీస్ పక్కన పెడితే ఆహ్, ఒక డైరెక్టర్‌తో సినిమా తీయకపోయినా పర్లేదు గానీ, ఆయనతో కూర్చొని మాట్లాడితే చాలు అని చెప్పి ఆయన వెనక చాలా రోజులు పడ్డారంట.
ఉమ్.
అంటే సి ఆయన సినిమా సెట్‌లో ఉండాలి. ఆయనతో మాట్లాడాలి.
త్రివిక్రమ్ త్రివిక్రమ్
ఆ! <chuckles> ఎందుకు సార్ అలా?
నాకు చాలా నచ్చుతుంది ఆయన ఆయన థింకింగ్ ప్రాసెస్ కానీ, ఆయన చాలా కూల్ ఉంటారు. అది కాకుండా ఆయన ఆయన సినిమాలు మీరు చూస్తే ఆ, బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉంటుందిగా.
అవును.
మీన్స్ ఒక గూస్ బంప్స్ వచ్చే మూమెంట్స్ ఉంటుంది ఆయన సినిమాలో. అది ఒక పెద్ద రైటర్ ఉంటేనే అది చేయవచ్చు మీరు. అండ్ అలాంటి రైటర్తో నేను నాకు ఎందుకు నచ్చుతుందంటే ఆయ- అలాంటి ఒక రైటర్ మైండ్ లోపల వెళ్ళి ఆ మైండ్ ఎలా ఆలోచిస్తుందో నాకు చేయాలి, నాకు వెళ్ళాలి అక్కడ, నాకు లోపల వెళ్ళాలి.
ఓకే.
అలాంటి ఒక నాకు యాజ్ అ క్రియేటివ్ పర్సన్ నాకు అది చాలా నచ్చుతుంది. సో ఆయన ఆయనతో నేను మొ- చెప్తూ ఉంటాను.
హ్మ్.
అండ్ అఫ్ కోర్స్ నేను ఎ- ఎక్కువ సినిమా చేయలే ఆయనతో, బట్ చెప్తూ ఉంటాను, సార్ మీరు నాకు ఒక మంచి స్క్రిప్ట్ రాయండి సార్, నాకు ఒక మంచి క్యారెక్టర్ రాయండి, మీరు ఏం చెప్తే చేస్తాను నేను అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంపత్ మీన్స్ ఒక క్వాలిటీ క్యారెక్టర్ రాస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ పిలుస్తాను, don't worry about it, but ఎందుకంటే మీరు నా మైండ్లో ఉంటారు ఎప్పుడు, అట్లా కాదు, ఎక్కడైనా మనం కలుద్దాం కలుద్దాం అని చెప్తూ ఉంటారు. సో ఏదైనా అలా వస్తే హ్యాపీ వెళ్తాం.
సార్. అంటే సినిమాలు ఈ ప్రస్తావన అంతా తీసేస్తే మీరిద్దరూ మాట్లాడుకున్న సందర్భాలు ఉంటాయి కదా సార్. వాటిలో ఒక పర్టిక్యులర్ ఇన్సిడెంట్ గురించి చెప్పమంటే త్రివిక్రమ్ ఆ రోజు ఈ మాట చెప్పాడు. అలాంటిది ఏదన్నా గుర్తుందా?
మనం జనరల్గా మాట్లాడు, ఇన్ఫ్యాక్ట్ నా నా ఒక స్క్రిప్ట్ ఆయనతో నేను డిస్కస్ చేసేటప్పుడు ఆయన చాలా నచ్చింది ఆ నాట్ ఆ Not నచ్చి ఆయనకి ఎలా ఏంటంటే ఈ దీన్ని ఎలా ఫినిష్ చేస్తావు నువ్వు అని అడిగారు.
సార్. హ్మ్.
ఇంత ఈ- ఈ కాంప్లికేటెడ్ స్క్రిప్ట్ ఈ నాట్ని ఒక ఫినిష్ కావాలిగా ఆ స్టోరీకి, ఎలా ఫినిష్ చేస్తావు అంటే ఆ ఫినిష్ నేను చెప్తే ఆయన యాక్చువల్లీ చాలా అప్రిషియేట్ చేశారు.
అవును. అ అవును. ఓకే.
యూజువల్గా ఏమైపోద్దంటే అప్రిసియేషన్ ఇన్స్టాల్మెంట్లు ఇస్తాంగా, ఓ ఓకే ఓకే అంటారుగా.
సార్.
ఆయన అలా కాదు, ఓ సూపర్ సంపత్, నేను ఇది ఆలోచించలే, ఎలా ఆలోచించావు నువ్వు, ఫెంటాస్టిక్, ఆ డైలాగ్స్ ఏం పెడతావు నువ్వు, బట్ ఇది దీన్ని ఇలా చేయొచ్చుగా, ఇది ఈ లైన్స్ ఇలా పెట్టి, ఎందుకంటే ఆయన రైటర్ వచ్చేసారుగా బయట, ఈ ఈ లైన్ ఇలా చెప్పొచ్చు ఇలా చెప్పొచ్చు అని ఆ, చాలా చాలా ఎంకరేజ్ చేశారు.
హ్మ్. అవును.
సో ఆయనకు వచ్చి ఏంటంటే ఆ, నీ లోపల ఒక రైటర్ ఉన్నాడు, ఆ రైటర్ నువ్వు ఏ- ఏ- ఒకరోజు బయట తీసుకురా తీసుకురావాలి, నువ్వు ఖచ్చితంగా నువ్వు కథలు చెప్పాలి, ఎందుకంటే బాగుంది ఇలాంటి స్క్రిప్ట్స్. నేను ఎన్నో స్క్రిప్ట్స్ అతనితో డిస్కస్ చేసేవాడిని షూ షూటింగ్ లొకేషన్స్లో.
అండ్ మీరు కథల విషయం తీసుకొచ్చారు కాబట్టి Sampath Raj అంటే లైఫ్‌లో అంటే మీ లైఫ్ మొత్తం చూశాను సార్. నేను ఇంటర్వ్యూలో కాబట్టి మీ జర్నీ మొత్తం నేను చెప్పలేను. మీరు డే వన్ సినిమాల్లోకి రావాలనుకున్నప్పటి నుంచి, డివోర్స్ దగ్గర నుంచి, పాపను ఎలా పెంచాలి దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఒక ప్లానింగ్‌తో, ఒక ఎగ్జిక్యూషన్‌తో వచ్చారు. సో మీ మైండ్‌లో ఒక సీడ్ పడిందంటే అది ఇంప్రూవ్ అయ్యేదాకా మీరు వదిలిపెట్టరు. బట్ ఒక రెండు విషయాలు మాత్రం మీరు మధ్యలో వదిలేశారనిపిస్తుంది. నా దగ్గర ఒక మూడు కథలు ఉన్నాయి, ఖచ్చితంగా సినిమాలు తీయాలి అని చెప్పేసి గతంలో ఒకసారి ఒక మాట అన్నారు. ఇది కాకుండా సెకండ్ వన్ వచ్చేసి ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్లో టూరిజం లాగా ఏదో ప్లాన్ చేస్తున్నాను అని చెప్పి చెప్పారనమాట. ఈ రెండు విషయాల్ని పట్టుకొని ఉన్నారా, వదిలేశారా?
లేదు, ఉంది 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 ఇంకా ఉంది.
ఉం? ఎందుకు డిలే అవుతున్నాయి?
స్టోరీ విషయాలకు వస్తే న- నా నా ఆ స్క్రిప్ట్ వచ్చి ఒక స్ట్రాంగ్ ఉమెన్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ అది.
సార్.
సో నాకు అలాంటి ఒక హీరోయిన్ దొరకాలి, ఎవరు తీసుకు వెళ్ళొచ్చు ఈ స్క్రిప్ట్ని.
హ్మ్. సార్.
సో చూద్దాం, ఒక స్టేజ్కి వచ్చింది ఇప్పుడు, అది నెక్స్ట్ స్టేజ్ వెళ్తే ఖచ్చితంగా చెప్తాను మీకు.
హ్మ్. హ్మ్. ప్రొడక్షన్ మీరే ఉండొచ్చా? లేకుంటే బయట?
లే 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 ప్రొడక్షన్ నేను కాదు, బయట ఉంటారు.
హ్మ్. హ్మ్.
డైరెక్షన్ నేను కాదు, మన ఓన్లీ రైటింగ్లో ఉంటాం, మన క్రియేటివ్ సైడ్లో ఉంటాం.
హ్మ్. సార్.
ఒక చాలా ఇంపార్టెంట్ అయిన డైరెక్టర్, చాలా ఇండస్ట్రీలో ఒక పేరు పేరు ఉన్న ఒక డైరెక్టర్కి నరేట్ చేసి ఆయన చాలా హ్యాపీ, ఇన్ఫ్యాక్ట్ ఆయన చేస్తారని ఒప్పుకున్నారు.
ఓకే.
సో ఇప్పుడు మనం ఒక హీరోయిన్ ఎందుకంటే ఎక్కువ ఎమోషన్స్ ఉన్నాయి ఆ సినిమాలో.
సార్.
ఒక అమ్మకి కూతురికి ఫాదర్ మధ్య జరిగే ఒక స్టోరీ అది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ఒక ఇంపాక్ట్ఫుల్ క్యారెక్టర్ని ఎగ్జిక్యూట్ చేసే ఒక హీరోయిన్ కావాలి. షార్ట్ లిస్ట్ చేసి ఇప్పుడు వాళ్ళకి వెళ్ళి చెప్పాలి నేను.
ఓకే.
టైం దొరికితే వాళ్ళు టైం ఇస్తే నేను వెళ్ళి స్టోరీ నరేట్ చేస్తాను.
మేము వెయిట్ చేస్తున్నాం సార్. అండ్ ఇది ఏంటి సార్, ఇది రూరల్ టూరిజం సంథింగ్ ఏదో చెప్పారు.
Thank you. అదేంటే ఇప్పుడు మనం వచ్చి ఇప్పుడు జెన్జీ జెన్జీ అంటున్నాం.
సార్.
జెన్జీకి వచ్చి ఏం తెలీదు ఏం తెలీదు, అది కా అది కాదు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ జెన్జీకి చాలా తెలుసు.
<chuckles>
బట్ వాళ్ళు ఏంటే మనం ఆ ఏజ్ గ్రూప్లో ఉన్నాం, ఒక ఫిఫ్టీస్లో ఉన్నాం. పేరెంట్స్ వచ్చి మనం వచ్చి రూరల్ని వదిలే సిటీకి వచ్చేసాం కదా.
సార్.
అదే అదే యాక్చువల్ జరిగిన విషయం ఏంటంటే మా అమ్మ నాన్న కాదు, ఒక వాళ్ళు ఫస్ట్ సిటీకి వచ్చారు. సో మనం సిటీలో పుట్టి పెరిగి ఇక్కడే చదివేసాం. తర్వాత జెన్జీని తిడుకుంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ వీళ్ళకి తెలియదంటే అది వాళ్ళ తప్పు కాదు కదా, మన తప్పు, మన అప్ప మా మా అమ్మ నాన్న చేసిన తప్పు అది.
హ్మ్. వదిలేసొచ్చిన మన తప్పు. <chuckles>
బట్ వాళ్ళు ఎందుకు వచ్చారు? ఎందుకంటే అక్కడ వాళ్ళకి జాబ్స్ దొరకలే, ఏ ఇది దానికి వచ్చారు.
ఉప జాబ్స్.
రూరల్ టూరిజం నేను చెప్తున్నది ఏంటంటే మనం వచ్చి ఈ ఈ పర్టిక్యులర్ ఇప్పుడు నా కూతురు ఉంది, తనకి ఒక రూ విలేజ్ లైఫ్ తెలీదు.
హ్మ్. అవును.
బట్ నీకు విలేజ్ లైఫ్ తెలీదు, అలా ఉం ఉండేవాళ్ళు, మనం ఇలా బ్రతుకాం, ఆరు గంటలకి తినేసేవాళ్ళు, ఎయిట్ ఓ క్లాక్ పండుకుంటే, అదన్నీ మనం చెప్తే వింటారు. బట్ ప్రాక్టికల్గా వాళ్ళు లేరు. నీకు తెలియదంటే అది ఎలా లాజిక్ పడుతుంది కదా. సో నేను వచ్చి ఒక ప్లాన్ చేసుకున్నది ఏంటంటే మిమ్మల్ని బ్యాక్ ఇన్ టైం తీసుకువెళ్ళాలని.
హ్మ్.
మీరు మీరు అలాంటి ఒక చోటుకు వస్తే మీరు ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వెనక్కి వెళ్ళాలి ప్రాక్టికల్గా.
హ్మ్.
ఆ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వెనక్కి వెళ్ళేటప్పుడు అప్పుడున్న వాతావరణం కానీ, అప్పుడున్న ఫుడ్ కానీ, అప్పుడున్న ఒక పరిస్థితి కానీ, అప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్ సరౌండింగ్స్ కానీ, ఇదన్నీ మీరు విజువల్గా చూడాలి.
అర్థమైంది సార్.
సో దాని లోపల వెళ్ళి ఒక రెండో మూడో రోజు ఉండి, అక్కడ టీవీ ఉండదు,
అర్థమవుతుంది. ఇంకా ఆ లైఫ్ స్టైల్ అంతా అలాగే ఉంటది.
ఫోన్ ఉండదు, ఏముండదు.
అవును.
ఆ లైఫ్ స్టైల్ మీరు ఎక్స్పీరియన్స్ చేసి దాని నుంచి బయట వస్తే మీ బేసిక్, నేను చెప్తున్నది ఒక చెట్టు ఎక్క ఎక్కాలి, ఒక మామిడి చెట్టుని ఎక్కాలి.
హ్మ్.
ఎక్ ఎక్కుతున్నారా ఎక్కడైనా?
అది లేదు.
ఇక్కడ చూస్తున్నారు మీరు?
అవును.
ఆ బేసిక్ చేయట్లేదు మనం.
హ్మ్.
మనం ఏం చేసేసాం, వాళ్ళని తిడతాం వాళ్ళు తెలియదని. బట్ మనం చేసింది ఏంటి, ఆ రియల్ ఎస్టేట్కి దాన్ని అమ్మేసాం.
<chuckles>
వాళ్ళు చెట్లు తీసేశారు, బిల్డింగ్ కట్టేశారు.
వాడికి చెట్టెక్కడ చెట్టెక్కడుంది?
ఇక్కడ ఒక రోజు మనం చిన్నప్పట్లో ఎలా బ్రతికా తెలుసా, నేను చెట్లు ఇది అది అలా ఉండేవాళ్ళు, ఇదన్నీ చూడు ఇలా అయిపోయింది.
<laughs>
చేసింది ఎవరు? మనం చేసి వాళ్ళని తిడుకుంటే లాజిక్ కాదు.
మనమే. <chuckles>
సో
సార్ ఐడియాలజీగా చాలా బావుంది. అండ్, అండ్ మీరు ఇంత ఓపెన్‌గా ఇంత ఓపెన్‌గా చెప్పేస్తున్నారు ఐడియాని.
చాలా డబ్బు కావాలిగా.
ఓకేనా?
నో ప్రాబ్లం, ఎవరైనా చేస్తే చేయండి.
ఆ! <laughs>
వాళ్ళకి ఏదైనా అడ్వైస్ కావాలంటే, నేను సజెషన్స్ కావాలంటే ఇస్తా.
సార్.
వస్ సార్ నేను చెప్పేది చాలా సింపుల్. నా దగ్గర ఒక విజన్ ఉంది, ఆ విజన్ని నేను ఎగ్జిక్యూట్ చేస్తే ఓకే, నా వల్ల కాదు ఇంకెవరైనా ఎగ్జిక్యూట్ చేస్తారని దాన్ని సపోర్ట్ చేస్తాం.
హ్మ్.
విజనేగా బయట రావాలిగా అంతే.
సార్.
ఫైనల్గా ఏం తీసుకో తీసుకో వెళ్ళముగా ఇక్కడి నుంచి, అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్తాం.
<laughs> అండ్ ఒక కొంచెం పర్సనల్ క్వెషన్ అడగొచ్చా?
పర్సనల్ అడిగారు, మీరు చెప్పండి, నేను అది ఆన్సర్ చేయాలా చే చేయకూడదా అని నేను డిసైడ్ చేస్తా.
అంటే డివోర్స్ అయిపోయిన తర్వాత పెళ్లి వద్దు అని చెప్పేసి, అంటే మీరు ఒక జర్నీలో ఎళ్ళిపోయారు. టైం అయిపోయింది. పాపని చూసుకుంటూ వచ్చారు. బట్ మధ్యలో ఒక్క రిలేషన్ మాత్రం ఒక రెండు, మూడు ఇయర్స్ Sampath Raj ప్రయత్నించాడు. ఎక్కడో అది కుదరలేదు. లవ్ ఫెయిల్యూర్ అని నేను అనలేను గానీ ఆ!
లేలే, డెఫినెట్గా కాదు.
జరిగిందా? ఇది జరిగిందా?
త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అవును జరిగింది. బట్ మనం ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీ ఫ్రెండ్స్గా ఉన్నాం.
హ్మ్.
బట్ మన రిలేషన్షిప్ ముందల్లే అంతే. సో what,
అంటే ఒకవేళ సెట్ అయ్యుంటే <laughs>
ఇది జెన్జీకి అర్థం అవుద్ది, మీకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. అంటే మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉండేదా? లేదు.
లే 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 అది ఆ డిసిషన్ లేదు నాకు.
హ్మ్. హ్మ్.
ఒకే మ్యారేజ్ అంతే.
హ్మ్. సో, మీరు ఒకే మ్యారేజ్ అన్నారు కాబట్టి, అంటే నేను ఎగ్జాంపుల్ పేరు తీస్తున్నాను. వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి తక్కువ చేయడానికో, లేకపోతే ఎక్కువ చేయడానికో లేదు. ఆర్. నారాయణమూర్తి గారని చెప్పి మనకి తెలుగులో చాలా స్టార్ డైరెక్టర్, స్టార్ హీరో. మీకు పీపుల్ స్టార్ అంటారు ఆయన్ని. మీకు ఐడియా ఉంటదేమో. సో, ఆయన ఇలాగే పెళ్లి చేసుకోలేదు. బట్ ఈ మధ్య రీసెంట్‌గా ఒక ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. తప్పు చేశానేమో.
ఆహ్, ఆయనంతా కూడా ఆయన సినిమాలన్నీ కూడా ఒక భావ ఉన్నత భావాల కోసం, పేదల కోసం ఇలా మన్ ఇలాంటి మనిషి అన్నమాట. చాలా గొప్ప వ్యక్తి. పెళ్లి చేసుకోకుండా తప్పు చేశానేమో, ఇప్పుడు నాకు వయసు అయిపోయింది, ఒంట్లో కొంచెం శక్తి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక తోడుంటే బాగుండేది, ఉమ్, నాతో పాటు ఒక మనిషి ఉంటే బాగుండేది, మీరెవరు ఈ తప్పు చేయొద్దు అని చెప్పి ఆయన మాట్లాడాడు. చాలా గొప్ప వ్యక్తి ఆయన. సో నిజం కూడా ఆ మాటలు ఎప్పుడైనా ఇప్పుడు అనిపిస్తుందా ఒక మనిషి తోడుంటే బాగుంటది అని?
ఇదన్నీ ఒక పర్సనల్ జర్నీ కదా.
ఉమ్, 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 ఉమ్.
ఆయన జర్నీ ఆయన చెప్పారు మీకు. నా జర్నీ అలా ఉండొచ్చు, ఉండ ఉండకపోవచ్చు.
ఆహా, ఉందా లేదా?
లే, అలా లేదా లే, నాకు ఇప్పటిదాకా అలా నేను అలా థింక్ చేయలే.
ఉమ్,
నేనేను ఒంటరిగా ఉన్నా, ఇంట్లో నేనే ఉంటున్నా, నేను అవన్నీ అలా ఆలోచించలే.
ఉమ్, ఉమ్. ఏ
ఎందుకంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్ ప్రాసెస్ రాలే.
సార్.
సెకండ్ వచ్చి నేను ఇంకే ఎన్నో విషయాలు చేస్తూ ఉంటాను లైఫ్లో, సినిమా కాకుండా గోల్ఫ్ ఆడతాను,
ఉమ్, ఉమ్,
నా ఫ్రెండ్స్ ఉన్నారు, వంట చేస్తాను, రాస్తాము, సో చాలా చేస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో జనాలు చుట్టూ ఉన్నారు నాతో, ఒక తోడు లేక లేకపోవచ్చు, బట్ అది నాకు పెద్ద ఒక వాక్యూమ్ చూడలే నేను.
సార్. ఉమ్, సార్.
అలా వస్తే చూద్దాం, రాకపోతే ఓకే,
అంటే ఒక ఆర్గానిక్గా సెట్ అవ్వాలి కానీ ప్రయత్నం ఉండకూడదు అంటారు.
అంతే. కంపానియన్ వచ్చి ఆర్గానిక్గా రావాలి.
సార్.
ఇప్పుడు మనం ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వాలంటే ఆర్గానిక్ కావాలి.
ఉమ్,
ఫోర్స్బ్లీ నేను మీరు ఫ్రెండ్స్ అవ్వలేమనుకుంటా, అంతేగా.
అంతే అంతే.
It applies even to opposite sex.
ఉమ్,
ఒక అమ్మాయితోనూ అలాగే ఉండాలి.
ఉమ్,
కంపానియన్షిప్ వచ్చి ఒక స్టేజ్లో ఎవరితో మీరు ఒకే రూమ్లో కూర్చుని ఆయన కూర్చుంటేను మాట్లాడుకుని ఉంటేను ఆ కంపెనీ ఎంజాయ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
అది కంపానియన్షిప్. మనం ఏమనుకుంటాం అంటే కంపానియన్షిప్ అంటే తోడు అంటే ఎప్పుడూ పక్కనే ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, వంట చేయాలి, సినిమా చూసుకోవాలి. కంపానియన్షిప్ అది కాదు. కంపానియన్షిప్ అంటే ఇద్దరు ఆ ఇంట్లో ఉంటేను మాట్లాడుకుని ఉంటేను is a companion. And ఆ అమ్మ వచ్చి తన ఫ్రెండ్స్, తన లైఫ్, తన పని, తన థాట్ ప్రాసెస్ వెళ్ళి రావచ్చు. నేను నా నా పని, నా లైఫ్ లైఫ్ నేనేం చేస్తున్నాను వెళ్ళి రావచ్చు. బట్ ఎప్పుడు మనం వచ్చి ఏ ఇదన్నీ చేసేసుకున్నా but I want to go back, ఆ అమ్మ అక్కడ ఉంది, లేదంటే ఆ ఆ అమ్మకి ఆడున్నాడు అని ఫీలింగ్ రావాలి.
ఉమ్. ఆ టైంకి ఇంటికి రావాలి. ఉమ్,
అప్పుడు అది కంపానియన్షిప్. సరే అన్నీ చేసేసుకున్నాం, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, నైన్ ఓ క్లాక్ దాకా వెళ్దాం, సెవెన్ ఓ క్లాక్ ఎందుకు, అలా రాకూడదు.
<laughs> అది రాకూడదు.
అది కంపానియన్ కాదు.
అంటే మీరు ఇంత గొప్పగా చెప్పారు. బట్ ఇండస్ట్రీలో ప్రపోజల్స్ చాలా గట్టిగా వచ్చినాయి సంపత్ రాజుకి అని చెప్తారు.
ప్రపోజల్స్ కాదు, ఆ- అది నాకు నాకు తెలిసి ఒక it's a wrong word.
Sir.
ఎన్నో మంది సి సినిమాలో ఎందుకు మనకి సినిమాలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడితే అది ఎప్పుడై ఎప్పుడు ఒక రిలేషన్షిప్లోనే ఎండ్ అవ్వాలని ఏం ఏం లేదు.
లేదు.
ఫ్రెండ్షిప్గానే ఉండొచ్చు. ఇప్పుడు మీరు బయట పని చేస్తారు, మీ కొలీగ్స్ ఉంటారు, మీరు బయట వెళ్ళి రెస్టారెంట్స్కి వెళ్తారు, డిన్నర్ వెళ్తారు, పార్టీస్కి వెళ్తారు, లేకంటే హాలిడే కూడా వెళ్తారు.
అవును. హ్మ్.
అదెందుకు సినిమాలో మీరు అది చేస్తే వీళ్ళిద్దరికి ఏదో ఉందనుకుంటారు?
హ్మ్.
ఉ- అక్కర్లేదే, మీరు ఫ్రెండ్స్గా ఉండొచ్చుగా.
హ్మ్.
ఎ- ఎంతో ఎక్స్ట్రాడినరీ లేడీస్ ఉన్నారు సినిమాలో.
హ్మ్.
ఎవరు వచ్చి సినిమా కాకుండా ఎంతో విషయాలు మాట్లాడవచ్చు.
సార్.
ఉన్నారు.
సంపత్ రాజుకు వచ్చిన ప్రపోజల్స్ ఫ్రెండ్షిప్ ప్రపోజల్స్ కాదు.
లే, అది నా- నేను చెప్తున్న తమిళ్లోనూ వచ్చింది.
హ్మ్.
బట్ నేను నేను దాన్ని దా అటువైపు నేను ఆలోచించలే.
లేదు, మీరు వెళ్ళలేదు తెలుసు.
యా, నేను ఆలోచించ వస్తుంది, వచ్చింది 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 అది డెఫినెట్గా వచ్చింది.
ఆ! బట్ వచ్చినాయి కదా! వచ్చినాయి. హ్మ్.
బట్ నేను అది దానికి పెద్ద ఇది ఇవ్వలే. అండ్ అప్పుడే చెప్ప, then and there means ఇది నేను ఇలా ఆలోచించలేదు, ప్లీజ్ మనం వచ్చి ఇలా మన ఒక ఫ్రెండ్షిప్ని ఇది చేసేసుకు పాడు చేసేసుకుంటాం, వద్దు, దీన్ని ఇక్కడే ఇ- ఇలా థాట్ ప్రాసెస్ ఉంటే దీన్ని ఇక్కడే చి- తీసేయండి అని అన్ని కూడా చెప్పున్నా. And we're still good friends.
Sir, అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే ఒక కంటిన్యూటీ క్వశ్చన్ ఉంది. నేను మీ గత ఇంటర్వ్యూలో కొన్ని చూశాను. అండ్ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా గమనించాను. ఎవరన్నా ఒక అమ్మాయి ప్రస్తావన వస్తే అమ్మ అంటున్నారు, ఆవిడ అనట్లేదు, ఆమె అనట్లేదు, తను అనట్లేదు. ఒక ఆడ మనిషి ప్రస్తావన వస్తే అమ్మ అంటున్నారు, అంత గౌరవిస్తున్నారు. అండ్ మీరు లైఫ్లో ఒంటరిగానే, అంటే I mean sorry, ఒంటరిని కాదు కానీ సారీ సారీ ఒంటరి కాదు, సింగిల్గా ఉంటున్నారు.
ఒంటరిగా లేదండి, మీకు తెలీదు, నేను చాలా హ్యాపీగా ఉన్నా.
So
I'm single by choice.
Choice సింగిల్గా ఉంటున్నారు, అది రాంగ్ వర్డ్ పడిపోయింది.
Yeah.
సింగిల్గా ఉంటున్నారు. మీకు వచ్చిన ప్రపోజల్స్ విషయంలో కూడా చాలా స్ట్రాంగ్గా ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తున్నారు. అమ్మాయిలను అమ్మ అని పిలుస్తున్నారు. అంటే ఒక ఫిజికల్ నీడ్ అనేది ఉంటుంది కదా సార్, దాన్ని ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నారు?
మీరు ఫిజికల్ నీడ్ అంటే ఏమంటున్నారు?
సెక్స్ గురించే మాట్లాడుతున్నాను.
మీ మీకు ఎవరు చెప్పారు నాకు సెక్స్ లేదని?
లేదని నేను అనట్లేదు, ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నారు? మీ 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 పరిధిలో ఎలా ఉంచుకోగలుగుతున్నారు?
నేను కంట్రోల్ చేయాలి అక్కర్లేదే, అక్కర్లేదే, కంట్రోల్ చేయాలని అక్కర్లేదే నాకు. నేను కంట్రోల్ చేస్తున్నాను ఎవరు చెప్పింది మీకు?
మీరే చెప్పాలి.
నేను చెప్పనుగా, అది నా పర్సనల్. అది అది చూడండి, it's a medical need.
Sir.
Physical need is a medical need.
Sir.
So నాకు నాకు కావాలంటే నేను ఆ మెడికల్ నీడ్ని, ఇప్పుడు మీరు మాత్రలు తీసుకుంటారుగా, అలా ఆ మెడికల్ నీడ్ నాకు ఎప్పుడు ఉందో I go and satisfy myself.
Sir.
It's wrong that just because మీరు ఒక్- ఒక్కరే ఉంటారు కా- కాబట్టి మీరు మీన్స్ సెక్స్ లేదని లేదు.
Sir.
Sex is too private and personal and అది డెఫినెట్గా ఉంది.
<laughs> అంటే మీరు ఇబ్బంది పడి ఉంటే సారీ. బట్ తెలు ఆ!
లే లే, నేను ఇబ్బంది ఏంటి? మీరు ఇబ్బంది పడుతున్నారు అడగడానికి, నాకేంటి ఇబ్బంది లేదు. మా నాన్న వచ్చి ఒక మిలిటరీ డాక్టర్ అండి.
అంటే సార్. సార్.
సో నాకు ఇది ఈ గురి ఈ- దీని గురించి ఎప్పుడు ఇబ్బంది లేదు.
సార్. అంటే Sampath Raj అనంగానే మాకు మీరు స్టార్టింగ్‌లో చేసిన ఈ సినిమాల ఇంపాక్ట్ ఏంటంటే, ఒకానొక టైంలో మీరు అక్కడ డైలాగ్ చెప్తుంటే ఇక్కడ భయపడిన రోజులు కూడా ఉన్నాయి. ఆ గంభీరత వల్ల. అలాంటి Sampath Rajని తీసుకొచ్చి కొంతమంది యంగ్ డైరెక్టర్స్.